హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్రెండ్స్, ముందుగా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక సమస్య ఏదైనా ఒక ప్రాబ్లము మనల్ని మానసికంగా బాధ పెడుతూ ఉంటే మొండిగా మారి అయితే వాటి నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి కొన్ని టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏదైనా సమస్య మనం పుట్టి మనం మరణించేంత వరకు మనమటే రాదు. సో దాని గురించి పెద్దగా వరి కావాల్సిన అవసరం లేదు. ఏ సమస్య పుట్టినా కానీ దాన్ని మనం ఊహించుకోవడం వల్ల అది మనకు పెద్దగా తోస్తుంది అన్నట్టు, మన ఊహ వల్ల. సో సమస్యను ఏ విధంగా పరిష్కరించాలి అనే దారిపై మనం దృష్టి పెడితే ఆ సమస్య మనకు పెద్ద సమస్యలాగానే కొట్టదు. సో ఆ పరిష్కార మార్గాలు వెతకకుండా మనం ఏం చేస్తామంటే, అయ్యో నాకు ఇంత పెద్ద సమస్య వచ్చింది అని చెప్పేసి తెగ బాధపడిపోతూ ఉంటాం. ఫ్రెండ్స్, నిజానికి మనిషికి అతిపెద్ద సమస్య చావు. అది రాక మానదు, వస్తుందని తెలిసి మరీ బతుకుతున్నాం సంతోషంగా మర్చిపోయి. సో ఈ మధ్యలో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని పట్టుకొని మనము అయ్యో నాకు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందని బాధపడిపోకుండా ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అని మనం దానిపైన దృష్టి పెడితే సమస్య అనేది మనకు పెద్దగా తోయదు, పెద్దగా కొట్టదు, ప్లస్ మనల్ని అంతగా మానసికంగా కూడా బాధ పెట్టదు. ఫ్రెండ్స్, ఈ భూమిపైన ఏ సమస్య అయినా, ఏ సమస్య పుట్టినా కానీ ఆ సమస్యకు అంతమంటూ ఉంటుంది. ఈ భూమిపైన ఏది పుట్టినా దానికి అంతమంటూ ఉంటుంది. సో సమస్య కూడా ఈ భూమిపైన ఒక భాగమే నీ జీవితంలో. కాబట్టి దానికి ఖచ్చితంగా పరిష్కార మార్గాలు ఉంటాయి, దాని చుట్టూనే ఉంటాయి. మనం కొంచెం తెలివితోటి ఆలోచన చేసి ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలనే దృష్టి పెడితే ఆ సమస్య ఈజీగా మనము ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కరోనా ఉంది. ఆ కరోనాకు వ్యాక్సిన్ వచ్చిందంటే ఆ సమస్య తీరిపోతుంది. ఏదైనా సమస్య కొన్ని రోజుల వరకే దాని ఒత్తిడి అనేది మన మీద ఉంటుంది. సో ఆ సమస్యకు లొంగితే మన మీద మన మానసికంగా ఒత్తిడి అనేది ఉంటుంది. ఆ సమస్యకు లొంగకుంటే, ఆ సమస్య నుంచి తెలివిగా బయటపడితే అది మనకు రేపు అనుభవపూర్వకంగా ఒక అనుభవంలాగా అయిపోతుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా ఏదైనా తుఫాన్ వచ్చినా కానీ ఒక 3-4 రోజులు ఉంటుంది దాని తీవ్రత, ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసిపోతుంది. తర్వాత మామూలుగా సూర్యుడు వచ్చేస్తాడు, మళ్ళీ మన జీవితాలు మొదలైపోతూ ఉంటాయి. సో సమస్య వచ్చిందని చెప్పేసి బాధపడిపోకు ఫ్రెండ్. ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే దానిపైన దృష్టి పెట్టి మనం ముందు కదిలితే సమస్యలు ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాయి. నీకు శతకోటి సమస్యలు ఉంటే వాటికి అనంతకోటి పరిష్కార మార్గాలు ఉంటాయి. సో మార్గము ఆ సమస్యకు పరిష్కారము లేని సమస్య అనేది నీ జీవితంలో ఎప్పటికీ పుట్టదు.
సో పరిష్కారం అంటూ ఖచ్చితంగా ఉంటుంది. అది నువ్వు గ్రహించేంత వరకు మాత్రమే దాపరికంగా ఉంటుంది. నువ్వు గ్రహించిన మరుక్షణం ఆ సమస్య అనేది నీకు ఉండదు, తీరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఒకటి గ్రహించు, అందరికీ ఉన్నట్టే నీకు సమస్యలు ఉన్నాయి. వాటి గురించి ఏడవడం, కుంగిపోవడం, బాధపడడం ఇవన్నీ సరికాదు. ఇతరుల మెప్పు కోసమో ఓదార్పు కోసమో నీ ప్రాబ్లం వేరే వాళ్ళతో చెప్పడానికి నువ్వు ఇష్టపడితే ఆ చెత్త వినడానికి మాత్రం ఎవ్వరూ ఇష్టపడరు. అందుకే నీ తప్పుల్ని నువ్వే క్షమించుకో, జరిగిందంతా మర్చిపో. ఎందుకంటే జీవితం ఎలా చెబితే అలా చేశావు ఇన్ని రోజులు. జరిగిందంతా మర్చిపోయి జీవితాన్ని కొత్తగా సృష్టించుకోవడం మొదలుపెట్టు. నీకు కలలున్నాయి, లక్ష్యాలున్నాయి, వాటి కోసం కదులు, అనుమానం లేదు. నీ లక్ష్యం కోసమే నువ్వు కదిలితే నీ జీవితాన్ని నువ్వు కొత్తగా సృష్టించుకుంటావు. ఇది నిజం, ఇదే చరిత్ర చెప్పిన సత్యం. సో thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you friends.